అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ నాన్న అంటే, రచన ఏఎన్ జగన్నాథ శర్మ గారు. మరి నాన్న గురించి ఆయన ఏం చెప్తారో విందాం. నాన్న అంటే ముద్దు, నాన్న అంటే మెరుపు, నాన్నంటే స్పర్శ, నాన్న అంటే సువాసన. నాన్నను గురించి నాకు అంతే తెలుసు. నాకు ఏడెనిమిదేళ్ల వయసున్నప్పుడు నాన్న వయసు ఎంత అన్నది నాకు తెలియదు, కానీ నాన్న పొట్టిగా ఉండేవారు. గుమ్మడి గింజలాగా పచ్చగా ఉండేవారు. గావంచాను చుట్టుకుని పైన లాల్చీ ధరించేవారు. వేడి శరీరమట. యవ్వనం నాటికే నాన్న తల నెరిసిపోయిందట అమ్మ చెప్పింది. ఫలితంగా శిరస్సు మీద మేఘశకలాలు నుంచుకున్నట్టుగా తెల్ల తెల్లని పొడుగాటి శిరోజాలతో చూడముచ్చటనిపించేవాడట ఆయన. నాన్న పుట్టి కనువిప్పి నానమ్మనే చూడలేదట. నానమ్మ కన్ను మూసిందట. తాతయ్య నాన్నను పెంచి పెద్ద చేశారని అంటుంది అమ్మ. అమ్మను నాన్నకు ముడివేసి తాతయ్య కూడా స్వర్గస్థులయ్యారని చెప్పింది. పెళ్ళైన మూడేళ్లకు అక్క పుట్టింది. తర్వాత నేను పుట్టాను. నేను పుట్టిన మూడేళ్ల వరకు నాన్న మంచిగా ఉండేవారట. దగ్గరుండి వ్యవసాయాన్ని చూసుకునేవారట. ఇంటి పట్టునుండేవారట. పెరట్లో పొట్లపాదుని వేసేవారట. మల్లె మొక్కలని నాటేవారట. ముద్దబంతి పూల నడుమ ఒద్దికగా నిలిచేవారట. తర్వాత ఏమైందనంటే అమ్మ అక్కుళ్ళు బుక్కుళ్ళుగా రోధించటమే గాని ఏమీ చెప్పేది కాదు. రెట్టించి అడిగితే కథ ఏమిటి అని విసుక్కునేది. నాన్నంటే కథ అని అమ్మకు తెలీదు పాపం. వ్యవసాయంతో పాటు ఏజెన్సీ ప్రాంతాల్లో నాన్న వ్యాపారం చేసేవారట. కొండ కోనల్లో నివసించే కోయ దొరల నుంచి కరక్కాయలు, వనమూలికలు, తేనె కొనుగోలు చేసి ఇక్కడ మా ఊరిలో వాటిని అమ్మజూపేవారట. లాభం సంగతి అలా ఉంచితే ఆ వ్యాపార వ్యవహారం వల్లనే నాన్ననే అమ్మ నష్టపోవాల్సి వచ్చిందంటుంది. నాకు నాలుగేళ్ల వయసున్నప్పుడు మా ఇంటి మీదకి కాకి కాకులు దాడి చేశాయట. నాన్నని ప్రశ్నలతో పొడుచుకుని పొడుచుకుని తిన్నాయట. నాన్న పుస్తకాలని ముక్కున కరిచి పట్టుకుపోవటమే కాక నాన్నను చుట్టుముట్టి లాక్కుపోయారట. ఎందుకు లాక్కుపోయారు అని అడిగితే కారణాలు చెప్పదు అమ్మ, కన్నీళ్లు పెడుతుంది.
పురాణమా ఏమిటి అంటుంది. నాన్నంటే పురాణమని పిచ్చి తల్లికి తెలియదు. ఆస్తిని అంతటిని అమ్మి కాకుల బారి నుంచి నాన్నని రక్షించుకుందామనుకుందటమ్మ. అయిన వాళ్ళని సంప్రదించిందట కూడా. కానీ వీలు పడనీయక కాకి గూడులోంచి తప్పించుకుని కొండల్లోనికి నాన్న పారిపోయాడట. ఒక సంవత్సర కాలం కనిపించనే లేదట. నాకప్పటికీ ఐదేళ్ల వయసు. బళ్ళో వేశారు నన్ను. నాకు దీర్ఘమిస్తే నా, నా కింద నా రాస్తే నా, నా నా అని రాత్రి వేళల అక్క నాకు పాఠాలు చెప్తూ ఉంటే ముక్కెగబిలుస్తూ మౌనంగా అమ్మ కరిగిపోయేది. అదేం పాఠమే అనేది. నాన్నంటే పాఠమని తెలుసుకోలేని వెర్రి బాగులమ్మ. ఒకానొక రాత్రి నా బుగ్గల మీద పెదవులు ఊనిన స్పర్శ కలిగింది. మరుక్షణంలో గరుకుతనం తగిలి గిలిగింతలొచ్చాయి. కనువిప్పి చూద్దునా అమ్మ హరికేన్ లాంతర్ ఎత్తిపట్టి నిలిచి కనిపించింది. ఓ పక్క అమ్మ అలా నిలిచి ఉంటే మరో పక్క పొట్టిగా గుమ్మడి గింజలాగా పచ్చగా గావంచాను చుట్టుకునున్న వేరెవరో నిలిచి ఉన్నారు. నిద్ర చెదిరిపోయింది. లేచి మంచం మీద కూర్చున్నాను. ఎవరమ్మా అడిగాను. జవాబు చెప్పలేదు అమ్మ. చిరునవ్వు నవ్వింది. నన్ను తన ఒడిలో కూర్చోబెట్టుకున్నారాయన. ఏం చదువుతున్నావు అని అడిగారు. ఒకటో తరగతి అని చెప్పాను. వాడికి వారాల పేర్లన్నీ వచ్చు అంది అక్క. నిజమా? ఆశ్చర్యపోయారాయన. కళ్ళు పెద్దవి చేసి నన్ను మెచ్చుకోలుగా చూశారు. చెప్పనా అడిగాను. ఆయన చెప్పమన్నట్టు తల ఊపారు. ఆదివారం ఒకటి, సోమవారం రెండు, మంగళవారం మూడు, బుధవారం నాలుగు, గురువారం ఐదు, శుక్రవారం ఆరు, శనివారం ఏడు. ఈ ఏడును వారముల పేర్లు అని వల్లించాను. సంబరపడ్డారాయన. సందిట మరింతగా నన్ను బిగించారు, ముద్దులిడారు. ఆయన పెదవులు గమ్మత్తైన వాసన వేశాయి. మళ్ళీ మళ్ళీ బుగ్గన ముద్దులిడితే బావుండనిపించింది. అమ్మ వేరుశెనక్కాయలు వేచి తెచ్చింది. చేటలో పోసి ఉంచింది. ఇంత బెల్లం ముక్కను కూడా చెంతనుంచింది. తింటావా అడిగారాయన. అపరాత్రి వేళ తిన్నది ఆరగించుకోలేడు, వాడికొద్దులేండి అన్నదమ్మ. ఒలిచి వేరుశనగ పలుకులు గుప్పిళ్ళుగా ఆయనకు అందించసాగింది. ఓ చేత్తో నా తల నిమురుతూ కూర్చున్నారాయన. నిద్ర కమ్ముకొస్తుంటే ఆయన గుండెలపై ఒరిగి వెచ్చవెచ్చగా నిద్రపోయాడు. తెల్లారి లేచి చూసేసరికి ఆయన ఒళ్ళో లేను నేను. యథాప్రకారం మంచం మీద ఉన్నాను.
రాత్రి వచ్చింది ఎవరే అడిగాను అమ్మని. ఎవరొచ్చారు? ఎవరూ రాలేదే అన్నదమ్మ. చల్ల చిలికే కవ్వం కోసం వెతుకులాట ప్రారంభించింది. పొట్టిగా ఉన్నారు చూడు, నన్ను ఆయన ముద్దు పెట్టుకున్నారు చూడు, నేను ఆయన ఒళ్ళో పడుకున్నాను చూడు, ఆయన వచ్చారు కదే అంటే కలగాని ఉంటావురా అంది అమ్మ. భలే కల అన్నాను నేను. నాన్నంటే కలని అమ్మకు తెలియదుగాక తెలియదు. ఆ రోజు నన్ను బడికి పంపలేదు. వెళ్తానంటే వద్దంది. వెన్నంటి నన్ను తిప్పుకుంది. చాలా రోజుల తర్వాత ఒక వర్షరాత్రి వేళ మెలకు వచ్చి చూద్దునా, గుమ్మడి గింజలాగా పచ్చగా గావంచాను చుట్టుకుని ఉన్న ఆయనే నన్ను ముద్దెడుతూ మళ్ళీ కనిపించారు. తన గరుకు గడ్డం బుగ్గలకి నా బుగ్గలను అదుముకుంటూ కనిపించారు. హరికేన్ లాంతర్ వెలుగు ఆయన ముక్కు మీద ప్రతిఫలిస్తోంది. తేరిపారా చూశాను. అమ్మ దీపం ఒత్తిని తగ్గించేసింది ఎందుకో. వెలుగుల్ని కుదించి కళ్ళల్లో దాచేసుకుంది. బుజ్జిగాడు బావున్నావా అడిగారు ఆయన. వాడికే బావున్నాడు, నిద్రపో అమ్మా నిద్రపో అందమ్మ. నన్ను నిద్రపుచ్చనారంభించింది. కన్ను తెరిచి చూస్తున్నానంతా ఆయన చుట్టముట్టించారు. పొగ వాసన, ఆయన పెదాల వాసన ఒక్కలా ఉన్నాయనిపించింది. ఊపిరి గట్టిగా పీల్చి ఆ వాసనను గుండెల్లో పట్టించుకుని నిద్రలోకి జారిపోయాను. వేకువన వర్షం తెలిసి వెలిసింది. నాకు మెలకు వచ్చింది. ఆయన లేరు. పాలు పితికేందుకు చేతిలో చెంబునుంచుకుని పెరట్లోకి ఆవు దగ్గరికి వెళ్ళనున్నది అమ్మ. అమ్మా, రాత్రి భలే కలొచ్చిందే అన్నాను. ఏం కలరా అని అడిగింది. పొట్టిగా ఉన్నారు చూడు, నన్ను ఆయన ముద్దు పెట్టుకున్నారు చూడు అని చెప్పుకొచ్చాను. కళా పాడ పిచ్చి పాట నువ్వును అన్నదమ్మ. నాన్నంటే పాటని అమ్మ ఊహ కందలేదు. శీతాకాలం దీపావళి పండగతో చలిదివ్వెల దగ్గరకొచ్చింది. ఆ రోజుల్లో ట్రంకు పెట్టెలో దాచి ఉంచిన రగ్గును తీసి వెచ్చగా ఉంటుందని చెప్పి కప్పుకుని నిద్రించమని దానిని అమ్మ నాకు అందించింది. వెల్లికిలా పడుకున్న రగ్గు మీదకి లాక్కున్నాను. తల నిండుగా ముసుగేసుకున్నాను. అప్పుడు రాత్రి వేళలొచ్చే గుమ్మడి గింజల పచ్చగా గావంచాను చుట్టుకుని ఉన్న ఆయనే నా దేహాన్నంతా స్పృశిస్తున్నట్టు అనిపించింది. రగ్గు నీడ ఆయన గూడు అనిపించింది. ఆ గూడంతా ఆయన పరిమళంతో నిండి ఉన్నట్టు అనిపించింది. ఉచ్ఛ్వాస నిశ్వాసాలను హెచ్చు చేసి సరదా పడ్డాడు ఆనాడు. అమ్మను పిలిచి, పొట్టిగా ఉన్నారు చూడు, నన్ను ఆయన ముద్దు పెట్టుకున్నారు చూడు, ఈ రగ్గంతా ఆయన వాసన ఇస్తోంది అని చెప్పాను. అమ్మ పక్కన అక్క కూడా నిలిచి ఉన్నప్పుడు.
ఆయన ఎవరనుకున్నావు అన్నది అక్క. ఎవరే అడిగాను. ఆత్రంగా లేచి కూర్చున్నాను. చెప్పేందుకు అక్క నోరు తెరిచిందో లేదో అమ్మ అక్క ప్రయత్నాన్ని నివారించింది. ఎవరైతే నీకెందుకురా, పడుకో అంది. వేదవకన్నీ కావాలి అంది. అన్నీ అక్కర్లేదే, నాన్నొక్కరే కావాలి అందామనుకున్నాను అమ్మతో. కోపగించుకుంటుందని మిన్నకున్నాను. మర్నాడు వరండాలో కూర్చుని ఎండని కాగుతూ అక్క స్వెటర్ అల్లుతోంది. సూదులని చిత్రాతి చిత్రంగా తిప్పుతోంది. ఆటలా ఉందది. నాకా అడిగాను అక్కని. కాదు, నాన్నకి అంది. నాన్నెక్కడున్నారే చెప్పవు ప్రాధేయపడ్డాడు. దూరంగా కొండల్ని చూపించింది. కొండల్లోంచి ఎగిసి వస్తున్న సూర్యుణ్ణి చూపించింది. చూపించి అక్కడున్నారు అని నవ్వింది. నన్ను ఆట పట్టిస్తుందనుకున్నాను. ఉక్రోషంగా దాని వీపున దబాదబా బాది చేతికందక వీధిలోని పరిగెత్తి పారిపోయాను. తర్వాత తర్వాత అక్క అల్లుతున్న స్వెటర్ పూర్తి కావస్తుంటే అది నాన్న కోసం అని తెలిసి తెలిసి దాని చేతుల్ని నా మెడ చుట్టూ వేసుకునేవాణ్ణి. వదులు వదులుగా స్వెటర్ చేతులు నా మెడనంటి ఉంటూ ఉంటే నన్నెవరో అక్కున చేర్చుకున్నట్టు అనిపించేది. నాన్న ఇలా ఉంటారని అనుకునేందుకు నాన్న ఫోటో కూడా ఇంట్లో లేదు. ఆయన ఏనాడు ఫోటో తీసుకోలేదట. తాతయ్య తైలవర్ణ చిత్రం ఉంది, దానిని చూపించి అచ్చం అలాగే ఉంటారు అన్నది అక్క ఒకసారి. నాటి నుంచి నాన్నను చూడాలనిపించినప్పుడల్లా తాతయ్య తైలవర్ణ చిత్రం చూసి మురిసిపోయేవాణ్ణి. అక్క నాన్న కోసం అల్లుతున్న స్వెటర్ పూర్తయింది. ఆనాడు అక్క సంతోషం అంతా ఇంతా కాదు. స్వెటర్ని భుజాల దగ్గర పట్టి నిలిపి దాన్ని నిండుగా చూసుకుంది. అమ్మను కేకేసి చూపించింది. తీసుకెళ్ళి నాన్నకెప్పుడిస్తావు అడిగాను అక్కని. నాన్నే వచ్చి తీసుకుంటారు అందక్క. ఎప్పుడొస్తారే ఉత్సాహంగా అడిగాను. ఎప్పుడో ఒకప్పుడు వస్తారు, రాకపోతే రారు. దేవుడా ఏ అన్నదమ్మ. నాన్నంటే దేవుడని అమ్మ గుర్తించలేకపోతోంది. ఓ చలిరాత్రి ఎవరో వచ్చిన అలికిడి, సోకి సోకని వాసన నా దగ్గరికి నడిచి వస్తున్న సుగంధాన్ని అమ్మ అడ్డగించింది. పలకరిస్తే చాలు పసిగడుతున్నాడు వెధవ అన్నది. స్పష్ట స్పష్టంగా వినవచ్చాయి ఆ మాటలు. తర్వాత మరేమీ వినరాలేదు. నిద్రలో నిండుగా కూరుకుపోయాను. ఆ రోజు బాగా జ్ఞాపకం ఉంది. చీకటి చిక్కబడుతోంది. అమ్మ హరికేన్ లాంతర్ చిమ్నీని ముగ్గుతో శుభ్రం చేస్తోంది. ముగ్గురు వ్యక్తులు మా ముంగిటకొచ్చారు. రక్తసిక్తమైన గావంచాను, లాల్చీని, స్వెటర్స్ అందజేసి చెప్పరాని మాట చెప్పినట్టున్నారు.
గొల్లుమంది అమ్మ. గుండెల్ని బాదుకుంది, నెత్తి మొత్తుకుంది. అక్కను వాటేసుకుని ఏకధారగా ఏడ్చింది. ఆ దృశ్యాన్ని చూసి భయపడి నేను ఏడ్చాను. అక్క నన్ను దగ్గరికి తీసుకుంది, ఓదార్చ చూసింది. వచ్చిన ముగ్గురు వెళ్ళిపోయారు. ఊరిలోని వాళ్ళు ఒక్కొక్కరిగా రాసాగారు. అమ్మను అనునయించ చూశారు. ఊహించిందే, బాధపడి ప్రయోజనం లేదు అన్నారు. ఏం జరిగిందో జరిగిందంటే మీ నాన్న చనిపోయాడు అన్నారు. తుపాకీ తోటాకు కూలిపోయాడన్నారు. స్వెటర్ మడత విప్పి చూసి జల్లెడలా ఉంది, ఎన్ని గుళ్ళు పోయాయో అని దుఃఖించారు. అక్క అల్లిన స్వెటర్ అది ఎరుపు రంగుది, మరింత ఎర్రెర్రగా కానవచ్చింది. నాన్నెవరే, ఎప్పుడొచ్చారు అడిగాడు అక్కని. పొట్టిగా ఉన్నారు చూడు, నిన్న ఆయన ముద్దు పెట్టుకున్నారు చూడు, ఆయనే ఆయనే మన నాన్న, మొన్ననొచ్చారు అన్నదక్క అని నన్ను గట్టిగా పట్టుకుని మరింత గట్టిగా ఏడ్చింది. అక్క పట్టు నుంచి తొలగి నాన్న స్వెటర్ని చేతుల్లోకి తీసుకున్నాను. ముఖాన్ని అందులోంచి ఇట్నుంచటు అట్నుంచటు రుద్దాను. గరకు గడ్డం బుగ్గలకు నా బుగ్గల నదిమిన స్పర్శ కలిగింది. నాకిష్టమైన వాసన వేసింది. నాన్న వాసన, నాన్న స్పర్శ నన్నంటే ఉన్నాయి అనిపించింది. ఏడవాలనిపించలేదు. ఏడేడు లోకాల్లో ఉన్న నాన్నను వెతికి పట్టుకోవాలనిపించింది. ఆ మాట అంటే పారేసుకున్న వస్తువాయే వెతికితే దొరకటానికి అని అమ్మ అనవచ్చు, శోకించవచ్చు. అయితే అమ్మకి ఈనాటికి తెలియదు నాన్నంటే నిత్య అవసర వస్తువని. చూసారా ఎంత ఎంత బాధ అక్కడ వాళ్ళిద్దరికీ. వాళ్ళ నాన్న మేబీ నక్సలైట్లలో తిరుగుతూ ఉంటారేమో మేబీ. ఆ టైంలో అలాగా ఉండేది. ఆ తిరిగినప్పుడు అప్పుడప్పుడు వచ్చి వీళ్ళని చూసుకుంటూ వెళ్తుండేవాడు. అయితే ఆ విషయం పూర్తిగా ఇద్దరికీ క్లియర్గా చెప్పలేదు. అంటే అబ్బాయికి అయితే అసలు తెలియదు. ఓ రోజు వస్తున్నారు వెళుతున్నారు అని చెప్పని అనుకుంటారు. కాకపోతే ఆయన చేతిని స్పర్శను మాత్రం ఆయన ఆస్వాదించేవాడు ఆ అబ్బాయి. కాకపోతే నాన్న అని తెలియదు. చివరికి నాన్న చనిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ అక్క చెప్పేదాకా తెలియదు ఆయన నానే అని. కానీ ఆ పిల్లవాడు ఫస్ట్ నుంచి కూడా నాన్నంటే నిత్య అవసర వస్తువు, నాన్నంటే ఇది అని బాగా మమకారం పెంచుకుని ఉన్నాడు ఆయన. ఏదైనా మనకు దూరంగా ఉన్నప్పుడు బంధాలు గట్టి పడతాయి.
వాళ్ళ గురించి మనం అసలు మర్చిపోలేం. అదే దగ్గరుంటే ఏమనుకుంటాం, నాన్నని తిట్టుకుంటూ ఉంటాం బేసిక్గా. ఎందుకంటే అప్పుడప్పుడు ఆ డబ్బులు ఇవ్వలేదని, ఈ డబ్బులు ఇవ్వలేదని, ఫీజు కట్టలేదని, లోపల టీచర్ తిడుతున్నారని, ఇలా రకరకాలుగా మనం ఆయన్ని అప్పుడప్పుడు మనసులో అనుకుంటూ ఉంటాం. ఈయన మనకేం చేయట్లేదు, మన ఇబ్బంది పెడుతున్నారు అది ఇదని, ఒక రూపాయి ఇవ్వమన్నా ఇవ్వరని, ఇలాగా ప్రతి దానికి. ఎందుకంటే నాన్న ఎప్పుడూ కూడా కొంచెం స్ట్రిక్ట్గా ఉంటారు. అందుకనే నాన్న ఎప్పుడూ పిల్లలకి దూరంగానే ఉంటారు. అది ప్రతి నాన్నకి ఇది అనుభవమే. అలాగే ఆ పిల్లవాడు పాపం వాళ్ళ నాన్నంటే భయం లేదు వాస్తవంగా, చాలా దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకుని నానా బాధలు పడుతూ ఉంటాడు ఆ పిల్లవాడు పాపం. కానీ ఆ ఆ కాలంలో అలాగా చనిపోయేవాళ్ళు పోలీసు కాల్పుల్లో కానీ ఏదైనా. అది జరిగినప్పుడు మాత్రం ఆ విషయం తెలుసుకున్నాక ఆయన చాలా బాధపడి ఉంటాడు పాపం పిల్లవాడు. ఆ గరుకు గడ్డం ఇంకా బుగ్గలకు తగులుతోందట ఆయనకి. చూడండి ఎంత గొప్పగా రాశారో రచయిత. నిజంగా అత్యద్భుతంగా ఉంది కథ. Thank you.